Telugu television హిస్టరీలోనే biggest reality show Bigg Boss season 1 ప్రేక్షకుల ముందుకు భారీగా వచ్చేసింది. ఇక 13 ఎపిసోడ్లను పూర్తి చేసుకుంది ఈ Bigg Boss show. Young tiger NTR హోస్ట్గా వ్యవహరిస్తుండటంతో ఈ షో పైన విపరీతమైన క్రేజ్ ఉంది. అయితే ఈ అంచనాలకు తగ్గట్టే తెలుగు బిగ్ బాస్ షో ప్రేక్షకాదరణ పొందుతోంది. ముఖ్యంగా వీకెండ్స్లో అంటే శని ఆదివారాల్లో ఎన్టీఆర్ సూపర్ ఎంట్రీతో ప్రేక్షకులను ఫిదా చేస్తున్నాడు. బిగ్ హౌస్ లో ఉన్న సెలబ్రిటీల సంగతి పక్కన పెడితే షోని హోస్ట్ చేస్తున్న Jr Ntr పైన ప్రశంసల జల్లు కురుస్తోంది. తాజాగా మీలో ఎవరు కోటీశ్వరుడు అంటూ బుల్లితెరపైన అదరగొట్టేసిన Nag Bigg Boss show host చేస్తున్న ఎన్టీఆర్ ని ఆకాశానికి ఎత్తేస్తూ ఎన్టీఆర్ ఎనర్జీ సూపర్బ్ అంటూ ట్వీట్ చేశారు. Congratulations to Tarak for the fantastic opening week of Bigg Boss, love your energy అంటూ Nagarjuna ట్వీట్ పెట్టారు. జూలై 16న ప్రారంభమైన బిగ్ బాస్ సీజన్ 1 తొలి వారంలోనే టాప్ రేటింగ్ సాధించింది. ముఖ్యంగా వీకెండ్లో ఎన్టీఆర్ ఎంట్రీ సూపర్బ్. వెండి తెరపైన ఎలాంటి డైలాగులను గుక్క తిప్పుకోకుండా చెప్పగలిగే ఎన్టీఆర్ బుల్లి తెరపైన కూడా డైలాగ్ డెలివరీతో ఫ్యాన్స్ ఫిదా అయిపోయేలా చేస్తున్నాడు. దీంతో ఎన్టీఆర్ ఎనర్జీ లెవెల్ సూపర్బ్ అంటూ తొలి వారంలోనే అద్భుతమైన ఓపెనింగ్ సాధించుకున్నారు అభిమానులందరితో పాటు. ఇక ఈ ట్వీట్ పైన స్పందించిన ఎన్టీఆర్ మీరు చూపించిన మార్గంలోనే నేను నడుస్తున్నా, thanks బాబాయ్ అంటూ రీట్వీట్ చేశారు. రియలీ ఎన్టీఆర్ కున్న ఎనర్జీ, ఆ స్టైలిష్, తను చేసే బాడీ లాంగ్వేజ్, తన మేనరిజమ్స్ అంతా కూడా యూత్ని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తున్నాయి. బిగ్ బాస్ చూడాలంటే సాటర్డే సండే తప్పకుండా 9 o'clockకి టీవీ సెట్ల ముందు కూర్చోవాల్సిందే.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.